మీ అందరు కూడా నా హృదయపూర్వక వందనాలు. రెండు వారాల నుంచి దుఃఖముతో ఈ దినం చెప్పే ప్రసంగం, నేను చేసిన ప్రసంగాలు అన్నిటికంటే కూడా ఇప్పుడు ఈ దినం చేసే ప్రసంగము చాలా ప్రాముఖ్యమైన ప్రసంగం. ఇది ఇది ఆశీర్వాదాల కొరకు, దీవెనల కొరకు కోసం కాదు. ఇది ఏదైతే మనం రక్షించబడ్డామో ఆ రక్షణని చాలా సులువుగా ఆ మాయోపాయము చేత, కపటము చేత, దుర్బోధల చేత చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే క్రైస్తవులని ఏం చేస్తా ఉన్నారంటే క్రీస్తు యేసు యొక్క మార్గము నుంచి, విశ్వాసముల నుంచి, రక్షణల నుంచి చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే రహస్యమైనటువంటి ఆ దొంగ బోధకులు, దుర్బోధకులు, వాళ్ళని ఏమంటారంటే కల్ట్స్ అంటారు. ఇంగ్లీష్లో కల్ట్స్ అంటే ఇవన్నీ కూడా సత్యవాక్యానికి విరుద్ధమైనటువంటి దుర్బోధలు చాలా మట్టుకున్నాయి. అందులో మొట్టమొదటి ఎవరయ్యా అంటే ఒకళ్ళు సబ్బాతు ఆరాధకులు. ఎవరండి? సబ్బాతు ఆరాధకులు. ఇది ఎందుకు నేను ఇంత ప్రాముఖ్యంగా కన్నీళ్ళతో నేను రెండు వారాల నుంచి నిలబడి ప్రార్థన చేసి నిలబడి చెప్తున్నానంటే, ఈ మణికొండ ప్రాంతంలోనే రెండు వారాల క్రితము మా పాస్టర్ గారు ఉన్నారు, ఇంకొక ఆయన, వాళ్ళ చర్చి సంఘ పాస్టర్ల దగ్గర రారు వాళ్ళు, విశ్వాసుల దగ్గరకు వచ్చి ఏం చేస్తారంటే ఈ సబ్బాతు ఆరాధకులు అంటే ఏంటి అంటే వీళ్ళు సబ్బాతు ఆరాధకులు అంటే ఎవరంటే వీళ్ళు శనివారం రోజున ఆరాధన చేస్తారు. ఏ రోజున? శనివారం రోజునే ఆరాధన చేస్తారు, ఆదివారం కాదు, శనివారం దినం అని చెప్పేసి ఇది ఒక కల్ట్ ఉంది. రెండో కల్ట్ ఎవరయ్యా అంటే ఇంకొకటి ఉంది, జూడాయిజం అని చెప్పేసి ఉంది. ఏంటండి జూడాయిజం అంటే? ఇప్పుడు మన యూదా మతం ఉంది కదా, ఎవరు యూదా మతం? ఎవరు? యూదులు ఉన్నారు కదా. మన యేసయ్య ఎవరు? యూదా అంటే ఆయన కూడా ఎవరు? యూదుడైనా. యూదా మతం ఏంటంటే యూదా మతంలో ధర్మశాస్త్రము, పండుగలు, ఆచారాలు, కర్మకాండలు, బలియాగాలు, అదేవిధంగా సున్నతి, ఇవన్నీ కూడా దేంట్లో ఉన్నాయంటే యూదా గోత్రంలో ఉన్నాయి. అది ఎప్పటి వరకు? మో యేసుక్రీస్తు రాకముందు వరకు కూడా అదందరు యూదా ప్రజలు అందరు రక్షణ కేవలం వాళ్ళకే ఉన్నాయి. అప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలు, ధర్మశాస్త్రం, నిబంధనలు ఇవన్నీ కూడా ఎవరి సొంతం అంటే యూదులకు సంబంధించింది. వీళ్ళు ఇప్పుడు వచ్చి ఏమంటారు అంటే లేదు లేదు, ఇప్పుడు కూడా మీరు ఏం చేయాలంటే సున్నతి ఆచరించాలి, విశ్రాంతి దినం ఆచరించాలి. రెండోది ఏంటంటే అందులో ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రానికి అంటే యేసుక్రీస్తు గారికి ముందు కూడా చెప్పబడిన పండుగలు ఇవన్నీ కూడా ఆచరించాలని చెప్పేసి ఇది ఒక కల్ట్. ఇది రెండో. మూడోది వీరెవరు అంటే యాషువ మెస్సియా. ఎవరండి యాషువ మెస్సియా అంటే? వీళ్ళెవరు అంటే ఇప్పుడు నా పేరేం పేరు? కొరేష్ కదా. మీ పేరేం పేరు?
సావిత్రి గారు. ఇప్పుడు సావిత్రి గారిని ఇంగ్లీష్లో కూడా పలకాలంటే ఏమని పలుకుతారు? సావిత్రి అని పలుకుతారు. అంతేగాని ఆ వేరే పేరు అయితే చేంజ్ కాదు కదండి. అయితే వీళ్ళు ఏమంటారంటే సేమ్ అట్లనే యాక్చువల్గా యేసుక్రీస్తు వారి పేరు గ్రీకులో ఏముందంటే యాషువా మెస్సియా అని ఉంది. ఏమనుంది? యాషువా మెస్సియా అని ఉంది. మీరెందుకు యేసునామమున ప్రార్థన చేస్తున్నారు కాబట్టి మీ బాప్తిసము చెల్లదు, మీ బాప్తిసం చెల్లదు, మీరు చేస్తున్న ప్రార్థన చెల్లదు. అవన్నీ ఎవరు చేస్తున్నారంటే సైతాన్ని చేస్తున్నారు. కాబట్టి మీ రక్షణ సరైనది కాదని చెప్పేసి ఇది మూడో కల్ట్. ఇది ప్రభునందు పిల్లరా, ఇంకా ఇలా కొన్ని కల్ట్స్ ఉన్నాయి. అందులో ఇంకోటి ఏంటంటే ఇది మరీ చాలా డేంజర్. ఈ మూడు వర్గాలు చెప్పాను కదా, ఈ మూ ఈ ముగ్గురు కూడా ఏం తీసుకొని వస్తారంటే ఈ బైబిల్ గ్రంథాన్ని తీసుకొని వస్తారు మీ దగ్గరికి. ఈ బైబిల్ గ్రంథాన్ని తీసుకొని వచ్చి, ఇదిగోండి బైబిల్లోనే ఉంది, మీ పాస్టర్లు, మీ దొంగ పాస్టర్లు ఆ వీళ్ళు ఏం చేస్తున్నారంటే అబద్ధాలు ప్రకటిస్తున్నారండి, వాళ్ళకి సరైన జ్ఞానం తెలియదండి, వాక్యం తెలియదని అని చెప్పేసి ఈ బైబిల్ తీసుకొచ్చి అమాయకమైనటువంటి విశ్వాసులకు ఏం చేస్తుంటారంటే వాళ్ళకి ఆ ఎందుకంటే బైబిల్ సరిగ్గా చదవరు కదా మనోళ్ళు, అటువంటి వాళ్ళు సులువుగా ఇటువంటి వారిలో అసలు బైబిల్ ఏముంది, ఏం చెప్తుంది, దైవజనుడు ఏం చెప్పాడు అని చెప్పి రాసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి కూర్చొని వాటి మీద ధ్యానం చేసి ఎవరైతే హృదయంలో వాక్యం నింపుకుంటారో చూసారండి, అటువంటి వారిని వాళ్ళు జయించలేరు, అటువంటి వారు మోసపరచబడలేరు. అయితే ప్రభునందు పిల్లరా ఇంకో తెగ ఉంది. వీళ్ళు ఎవరంటే మోర్మనిజం. ఎవరండి మార్మనిజం అంటే వాళ్ళు అది వేరే తెగ, వాళ్ళు ఈ బైబిల్ నమ్మరు. వాళ్ళు వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఒక బైబిల్ ఉంది. వాళ్ళు ఏమంటారంటే మాకు పరలోకం నుంచి డైరెక్ట్ ఆ గాబ్రియల్ దేవదూత వచ్చి ఈ బైబిల్ కాదు దేవుడు మళ్ళీ కొత్తది రాయించాడు అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బైబిల్ని వాళ్ళు మార్మనిజం అనే బైబిల్ని వాళ్ళు ప్రకటించి దాన్ని బోధిస్తూ ఉంటారు. ప్రభునందు ప్రియులారా, ఇది ఒకటి. ఈ మధ్య చైనాలో పుట్టిన అబద్ధ క్రీస్తు అని చెప్పేసి ఒక బోధ వచ్చింది, ఇది కూడా ఒకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు చాలా డేంజర్. వీళ్ళు వీళ్ళందరికంటే కూడా చాలా ప్రపంచవ్యాప్తంగా దాదాపు యాభై కోట్ల మంది యాభై కోట్ల మంది వీరి చర్చిలో ఉన్నారు. వీళ్ళకి ప్రపంచవ్యాప్తంగా సంఘాలు ఉన్నాయి. వీళ్ళు చాలా డేంజర్. వీళ్ళు ఎవరంటే యెహోవా సాక్షులు. పేరున్నారండి ఎప్పుడన్నా యెహోవా సాక్షులు? వీళ్ళు ఏమంటారంటే యెహోవా దేవుడు, రెండోది విశ్రాంతి దినాన్ని ఆచరించాలి, మూడోది యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన ఒకప్పుడు ఏమై ఉన్నాడంటే మానవులందరి ఫస్ట్ దేవుడు ఎవరిని చేశాడు? దేవదూతలు చేశాడు కదా. ఆ దేవదూతలు అందరికంటే ముందు ఎవరిని చేశాడంటే యేసుక్రీస్తు వారిని చేశాడు. ఆ తర్వాత ఆయన చాలా ప్రధానమైనటువంటి దేవదూత. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే దేవుడు భూమికి పంపించి ఆ రక్షణ కార్యం కోసం పంపించాడు అంతవరకే అని చెప్పేసి అంటారు. రెండోది ఏంటంటే ముఖ్యంగా యేసుక్రీస్తు వారు చనిపోయి మళ్ళీ ఏం చేయబడ్డాడు ఆయన?
తిరిగి పునరుద్ధానం పునరుద్ధానమే లేచాడు కదా. వీరు చెప్పే బోధ ఏంటంటే యేసుక్రీస్తు చనిపోయి లేచాడు అని అంటున్నారు కదా. యాక్చువల్గా ఆయన శరీరం పునరుద్ధానం చెందలేదు, కేవలం ఆత్మ మాత్రమే పునరుద్ధానం చెందింది అని చెప్పేసి ఇది ఒక బోధ ఉంది. ప్రభునందు పిల్లరా, వీటన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ మధ్య నడుస్తుంది ఏంటంటే పరలోకపు తల్లి. విన్నారండి పేరు ఎప్పుడన్నా? ఈ మధ్య మన నేను ఇందాక మా బావ పేరు చెప్పాను కదా, వాళ్ళ చర్చిలకి, బాప్టిస్ట్ చర్చ్ వాళ్ళకి, అదేవిధంగా మన ఇక్కడ ఈ చర్చ్ ఉంది కదండి వైఎస్ఆర్ చర్చ్, ఆ చర్చికి వెళ్తున్న వాళ్ళందరి ఇళ్ళకి వెళ్ళి ఏం చేస్తున్నారు అంటే ఈ పరలోకపు తల్లి వారు వెళ్ళి దేవునికి భార్య ఉంది, దేవునికి ఏముందంట? దేవునికి భార్య ఉంది. ఆ ఈ దేవుడు ఎలా ఉన్నాడో అలాగే దేవునికి ఒక భార్య ఉంది. అందుకే ఆది కాండంలో దేవుడు ఏమన్నాడు? మన స్వరూపమున మన పోలిక చొప్పున ఏం చేద్దామన్నాడు? నరులను చేద్దామన్నాడు. అప్పుడు ఆయన ఎవరితో చెప్పిండు అనుకుంటున్నావు? తన భార్యను పక్కన పెట్టుకొని వచ్చి ఆదాము అవ్వను చేశాడు. అందుకే ఇప్పుడు దేవుడు ఉన్నట్టు ఆదాము ఉన్నాడు. అదే విధంగా మరి ఆ అవ్వ ఉన్నప్పుడు ఏం ఏముండాలి దేవునికి? ఎందుకంటే ఇప్పుడు మన పోలికలు అన్నాడు కదా, ఎవరి పోలిక అన్నాడు? మన పోలిక అంటే దేవునికి ఇలాంటి పోలిక ఉంది అనుకోండి. మానవుని ఎవరి స్వరూపం చేశాడంట? దేవుని స్వరూపం చేశాడు. ఇప్పుడు మానవుడు అంటే ఇప్పుడు మనిషిని మొగాయని ఎవరి పోలిక చేశాడు? మరి అవ్వను కూడా చేశాడు కదా, మరి అవ్వను ఎవరు పోలిక ఎవరు పోలికలు చేశాడు అని చెప్పేసి ఇలా ప్రశ్న వేసి వాళ్ళు ఏం చేశారంటే దేవునికి ఒక భార్య ఉంది, అందుకే ఆమె ఎట్లుందంటే మీలాగానే ఉంది. ఇప్పుడు పురుషులు ఎలా ఉన్నాము? దేవుని స్వరూపంలో ఉన్నా సేమ్ స్త్రీలు కూడా ఇట్లా మీలాగానే ఉంది. ఆమెనే ఎవరయ్యారంటే జంగిల్ జా అంటే ఆమె పేరు. నేను నవ్వుతూ చెప్తున్నా కానీ ఆ పేరు చెప్పడానికి, కానీ ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఎందుకనంటే నాకు బాగా కావాల్సిన వాళ్ళు, నాకు బంధువులతో సమానమైన వాళ్ళు ఏం చేశారంటే పాపము వారికి ఈ విషయాలు తెలియదు. తెలియకుండా ఏం చేశారంటే వీళ్ళు వీళ్ళ దగ్గరికి వెళ్ళారంట. వాళ్ళు కొత్తగా రక్షణ పొందారు, సరే ప్రభు దగ్గరికి వెళ్తారు, ఎక్కువ రోజులు కాలేదు. వాళ్ళు తెలియకుండా ఏం చేశారంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారంట. ఇంట్లోకి వెళ్ళి ఈ పరలోకపు తల్లి వారు వెళ్ళి, మనము ఆదివారం రోజు కాదమ్మా శనివారం రోజు ఆరాధన చేయాలి అని చెప్పేసి అని చెప్తే పాపము వాళ్ళ ఇంట్లో హస్బెండ్ లేడంట, ఈమెనే ఉందంట. వాళ్ళు చెప్పిన వాడు అన్ని కూడా మనసులోనికి మైండ్లోకి తీసుకొని, అరే ఈ పాస్టర్లు మనం ఏదైతే చర్చికి వెళ్తామో అది వేరే చర్చికి వెళ్తారు, ఈ పాస్టర్కి సరిగా తెలియదు, వీళ్ళు చెప్పింది కరెక్ట్ అనుకుని ఆమె ఏం చేసిందంటే బుడుకుమని వాళ్ళు చెప్పిన అన్ని మైండ్లో తీసుకేసుకొని ఆయన వాళ్ళ భార్య ఇద్దరు కలిసి ఏం చేశారంటే ఆ చర్చికి ఈ జంగిల్ జాన్ ఉంది ఆ పరలోకపు తల్లి, వాళ్ళ చర్చికి వెళ్ళిపోయి మళ్ళీ వాళ్ళ దగ్గర కొత్త వస్త్రాలు ఇచ్చారంట, నూతనంగా బాప్తిసం తీసుకున్నారంట. వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు కూడా బాప్తిసం తీసుకున్నారంట. అన్నీ అయిపోయినాక రెండు వారాలు అయినాక నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఇట్లా ఉందండి కోరేష్ గారు, ఇట్లా ఇట్లా అంట మీరు రాంగ్లో ఉన్నారని అంటే, నేను ఒక గంటన్నర మంచిగా బైబిల్లో ఉన్న విషయాలు తీసుకొని చెప్పా, అసలు అది ఎందుకు కరెక్ట్ కాదు, ఎందుకు అది రాంగు అని చెప్పి చెప్తే అవునా అండి అని చెప్పేసి మళ్ళీ కన్నీరు కాచి దేవుని సన్నిధిలో అనే వారి పాపాన్ని ఒప్పుకొని మరలా ఇప్పుడు ఏం చేయబడ్డారంటే వాళ్ళు దేవునిలోనికి వచ్చారు, సత్యంలోనికి వచ్చారు.